గట్టాలు వస్తూనే ఉంటాయి అండి మనకి. ఇది వచ్చేసి మనకి పార్టీ వేర్ పర్సెస్. ఓపెన్ అయితే చేసేస్తున్నాము, ఎందుకంటే ఇందులో అన్నీ కూడా కాస్ట్లీ ఉన్నాయి, అందుకే వాళ్ళు ఆ స్టిక్కర్ వేసేసి పంపించారనమాట. ఎక్కువ బరువులు పెట్టకుండా పంపించారు. చాలా లాంగ్ నుంచి కదా వచ్చేది మనకి. డ్రెస్సెస్ అయితే చాలా బాగా సేల్ అయిపోతున్నాయండి. అసలు మాకు స్టేటస్లో ఫోటో పెట్టడానికి కూడా టైం అయితే లేదు. అండ్ శారీస్ గట్టాలు అయితే ఎన్ని వచ్చాయో మీకు తెలుసు, వస్తూనే ఉన్నాయి. మేము మాత్రం అప్లోడింగ్ చేయట్లేదండి. సీజన్ అంటూ ఏమీ లేదండి సేలింగ్కి. అయ్యా అమ్ముతామా అమ్మవా అనే డౌట్ లేకుండా ప్రతిరోజు కొత్త కొత్త కస్టమర్స్ వస్తున్నారు. అండ్ సేలింగ్ అయితే సూపర్గా ఉంది. స్టిచ్చింగ్కి అయితే ఇంకా రిటర్న్ పంపించేస్తున్నామండి, అన్నీ వస్తున్నాయి స్టిచ్చింగ్లకి. ఇక టైం ఉంది అంటేనే ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు, లేదు అంటే తీసుకోవట్లేదు కూడా. ఇంకొక కత్తెర తెగమా మరి ఆ కత్తెర ఎక్కడుంది? అసలు చాలా బాగున్నాయండి. ఏదైనా మనం మనీ పెట్టినా కొద్దీ ఐటమ్ అయితే ఉంటుంది. ఆరెంజ్ కలర్ శారీస్ అయితే సూపర్గా సేల్ అవుతున్నాయి. ఇక్కడ ఇది కట్ చేస్తే ఇదంతా మూవ్ అవుతుంది అల్వేలు, లేదంటే బస్ అన్న కట్ చేయి, అది రాదు. ఏదైనా ప్లాస్టరేషన్ ఉండి పక్కకు పెట్టరాదు. దాంట్లో బిల్లు చూసారా, ఇంకా ఇందులో ఉంది ఫస్ట్ బిల్లు. బ్యాగ్స్ అండి, అస్సలు ఎన్ని బ్యాగ్స్ మనం సేల్ చేస్తామో అన్నీ అయిపోయాయని మళ్ళీ తెప్పించాను. లగేజీ బ్యాగ్స్, లగేజీ బ్యాగ్స్లో కూడా మూడు క్వాలిటీస్ తెచ్చానండి. ఎవరు వర్త్ ఆఫ్ వాళ్ళు తీసేసుకోవచ్చు. మీకు ఎంతలో కావాలి అనుకుంటే అంతలోనే. హ్యాండిల్ బ్యాగ్స్ అయితే ఇవి పెద్ద ఈ ప్రీమియం క్వాలిటీ అండి, చాలా వచ్చాయి. మంచి పెయింటింగ్, ఏమంటారు, పటోలా డిజైన్స్. హ్యాండ్ బ్యాగ్స్ అయితే అసలు ఎంత బాగున్నాయి తెలుసా అండి. ఇలా పట్టుకుంటేనే అసలు అంత స్మూత్గా ఉన్నాయి. ఒకరోజు ఫంక్షన్కి శారీ చేంజ్ చేసుకొని రావడానికి కూడా బాగా యూజ్ అవుతుంది బ్యాగ్. ఇవి పటోలా బ్యాగ్స్. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ అండి. ఆ జిప్స్ చూస్తే మీకు హైలైట్ తెలుస్తుంది మనం ఎంత కాస్ట్ పెట్టాము అనేసి. ఇవి కూడా చాలా బాగున్నాయండి, మంచి హ్యాండిల్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. బ్యాగులు మాత్రం సూపర్గా సేల్ అవుతాయండి. ఎవరికైనా గిఫ్ట్కి ఇవ్వాలి అనుకునే వాళ్ళు కూడా చాలా మంది వచ్చేసి బ్యాగ్స్ తీసుకొని వెళ్ళిపోతారు. ఈ బ్యాగ్స్ ఎన్ని అమ్మామండి, అసలు నెంబర్ ఆఫ్ పీసెస్ అమ్మాము. ఈ బ్యాగ్స్ అయితే ఎన్ని అంటే అన్ని పీసెస్ అమ్మాము. కవర్స్ పోకుండా ఇవి చూసారా.
సూపర్ అండి. ఇవన్నీ ఎంకేవి, ఇంకా దానికంటే బెస్ట్ కూడా వచ్చాయి. చాలా మంది యూఎస్ నుంచి వచ్చేవాళ్ళు అక్కడి నుంచి బ్యాగ్స్ తేలేక లగేజ్ ఎక్కువయ్యి మనకి ప్రీమియం క్వాలిటీ అంటే అక్కడ వర్త్ ఆఫ్ ఉండే ఫ్యాబ్రిక్లో కావాలి అని ఆర్డర్స్ ఇస్తారు. అలా కూడా వచ్చాయండి ఈసారి. వాళ్ళ వరకే నేను తెప్పిస్తాను ఎప్పుడు, కానీ ఈసారి మనం సేల్ చేస్తాను కూడా తెచ్చామన్నమాట. ఓకేనా అండి? చూడండి, ఇవన్నీ కూడా ఒకసారి లైవ్ అన్న చేద్దాము, లేదు అంటే సింగిల్ సింగిల్ పీసెస్ స్టేటస్లో అయినా పెడతాను, చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో.